Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్, అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి, అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 11వ తారీఖున ఫిబ్రవరి నెల. ఈ కలికిరి మార్కెట్ ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 90 నుంచి 120, 150 వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే టాప్ ధరలో నిలిచినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక అనంతపురం మార్కెట్ 200 అయితే టాప్ ధరలో ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి ఫ్రెండ్స్ 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 నుంచి 150 వరకు అయితే టాప్ ధరలో నిలిచినాయి ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో 150 నుంచి 200, 270 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచినాయి ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ 270 టాప్ ధర. చూసారు కదా ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. టమాటా ధరలు నిన్నట్లాగే ఈరోజు కూడా పోతున్నాయి ఫ్రెండ్స్. Thank you for watching.